నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు పట్టణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇల్లందు పదమూడవ వార్డులో ఇల్లందు M L A Koram Kanakaiah, municipal chairman Dammalapati Venkateswararao సూచనల మేరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని పదమూడవ వార్డు కౌన్సిలర్ కడికంచి పద్మ ప్రారంభించి ప్రజా సమస్యల దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం పదమూడవ వార్డు కౌన్సిలర్ కడికంచి పద్మ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ప్రజలకు అందేందుకు ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందన్నారు. అర్హులందరికీ ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ఇస్తుందని తెలియజేశారు. దళారులు నమ్మి ఎవరు కూడా మోసపోవద్దన్నారు. అప్లికేషన్లకు సైతం ప్రజలు డబ్బు వృధా కాకుండా ప్రజాపాలన దరఖాస్తులు ప్రభుత్వమే ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా M L A Koram Kanakaiah, Yellandu municipal chairman Dammalapati Venkateswararao పాల్గొన్నారు. వార్డు ఆఫీసర్ సంతోష్, కడకంచి వీరస్వామి, కోలా సంతోష్, జిల్లాల కిరణ్, ఇంతియాజ్, రవి, పదమూడవ వార్డు కమిటీ సభ్యులు, మున్సిపల్ అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇల్లందు పదమూడవ వార్డు పదమూడవ వార్డు కౌన్సిలర్, నా పేరు పద్మ గారు కడకంచి. మన గౌరవ ఎమ్మెల్యే గారికి, చైర్మన్ గారికి, ప్రజలకు కూడా, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి పథకాలు వచ్చినాయి కాబట్టి ఈ అందరు కూడా వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది రావా వస్తాయి అన్నది కాదు, అందరికి వస్తాయి, అందరు పెట్టుకోవాల్సినంత అవసరం ఉంది. ఇప్పుడు ఎవరు కూడా దీనికి ఇన్వాల్వ్ లేదు, కౌన్సిలర్లదే కానీ ఎవరిది కానీ ఇన్వాల్వ్ లేదు. అంత గవర్నమెంట్ నుంచే ఇది పథకాలు వచ్చినాయి కాబట్టి ఈ పథకాలన్నీ వినియోగించుకొని మా ప్రజలు కూడా అందరూ మంచిగా వచ్చి సహకారి మాకు అందరికి సహకరించి అప్లికేషన్లు తీసుకొని అప్లికేషన్లు రాయడం జరుగుతుంది. ఒక వారం పది రోజుల తర్వాత వాళ్ళ ఇంక్వైరీకి వస్తారు. ఇంక్వైరీలో కూడా ఎలిజిబుల్ ఎవరు అన్నది కూడా ఇంక్వైరీలో తెలిసిపోతుంది. అది ఆన్లైన్ లో ఆన్లైన్ లో కూడా వచ్చినాక వాళ్ళ పేర్లు ఆ దానికి ఆమోదు చేస్తారు. చేసినాక అందులో అర్హులు ఎవరు కాదు ఎవరు అన్నది కూడా వారు తెలుసుకుంటారు. తెలుసుకున్నాక మనకు అన్ని అమలు గవర్నమెంట్ చేస్తానని మనకు హామీ ఇచ్చింది కాబట్టి అన్ని పథకాలు కూడా హామీ చేయాలనని మేము గౌరవ గవర్నమెంట్ ను కోరుకుంటున్నాం.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.